స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.
భగీరథుడు, BRS పార్టీ రథసారథి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి BRS పార్టీ రజత సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఓరుగల్లు అంటేనే ఓ చరిత్ర, తెలంగాణ ఉద్యమానికి పురిటిగడ్డ, ప్రొఫెసర్ జయశంకర్ జన్మించిన నేల వరంగల్. జరిగిన సభలు విజయవంతం కావాలంటే BRS వల్ల సాధ్యం. 2003లో 2018లో జరిగిన BRS గర్జన తర్వాత భారీ ఎత్తున ఈ సభ జరుగుతున్నది. BRS పార్టీకి నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మాజీ మంత్రులు, వర్కింగ్ ప్రెసిడెంట్ హరీష్ రావు గారు, కవిత గారు, డిప్యూటీ స్పీకర్ గారు, సభా నాయకుడు సురేష్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉద్యమకారులు, పెద్ద ఎత్తున కదిలి వచ్చిన ఉద్యమకారులు, వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ స్వాగతం చెప్తూ ఇప్పుడు కేసీఆర్ గారిని మాట్లాడవలసిందిగా అందరు గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.